కనిపిస్తుంది మనకు.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. శ్రీనివాసరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సో మొత్తానికి ఇంకొక గంట తర్వాత పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ రోజే ప్రభుత్వ ఉద్యోగులకు మ్యాక్సిమం కూడా జీతాలు పడతాయని చెప్పేసి ఇప్పుడు జనసేన అధికార ప్రతినిధి కూడా చెప్పారు. గత ఐదేళ్ళు ఎప్పుడూ చూడనటువంటి పరిస్థితుల్లో లాస్ట్ మంత్ ఒకటో తారీఖే జీతాలు పడటం ప్రభుత్వ ఉద్యోగులకి నిజంగా వారందరూ కూడా షాక్ అయ్యామని చెప్తున్నారు. కానీ ప్రభుత్వాలు మాత్రం ఒకటో తారీఖు వస్తుంటే మాత్రం చాలా ఒక రకమైనటువంటి భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఒకటో తారీఖు ఇచ్చిన కమిట్మెంట్స్ అన్నీ కూడా అందరికీ కూడా శాలరీస్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, ఇవ్వకపోతే ప్రభుత్వం పనితీరు మీదే ఖచ్చితంగా విమర్శలు వచ్చే పరిస్థితి ఉంటుందని. ఇలా ఎంతకాలం శ్రీనివాసరెడ్డి గారు?
రమనాయుడు గారు, ముందుగా మీకు, ప్రైమ్ నైన్ వీక్షకులకు, వివేక్ గారికి, రవికిరణ్ గారికి అందరికి కూడా గుడ్ మార్నింగ్. నిన్నటి హిందూ ఎడిషన్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు, ఆయన స్టేట్మెంట్ ఏంటంటే, the state facing financial strain, the state should go on debts for more years. అది ఆయన స్టేట్మెంట్. ఆయన స్టేట్మెంట్ని హైలైట్ చేస్తూ రాసింది. నేనేమంటున్నానంటే, పయ్యావుల కేశవ్ గారు చెప్పినటువంటి పరిస్థితి కొత్తగా వచ్చినటువంటి పరిస్థితి కాదు. పయ్యావుల కేశవ్ గారు చేసినట్టు చెప్పినటువంటి పరిస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి, ఎందుకంటే లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం అన్నటువంటి అప్పుని రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి రెండు లక్షల డెబ్బై వేల కోట్లకు చేర్చాడు chandrababu నాయుడు గారు. అంటే అప్పుడు కూడా ఫర్ మోర్ ఇయర్స్ కాదు, ఇప్పుడు కొత్తగా కాదు, chandrababu నాయుడు గారి హయాం నుంచి అప్పులు పెంచుకుంటూ వచ్చారు, పెంచుకుంటూ వచ్చారు. ఇక్కడ పెన్షన్స్ ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నాం మేము. ముఖ్యంగా ఏడు వేల రూపాయలు గత నెలలో ఇచ్చారే పెండింగ్స్ తో సహా, ఆ ఇచ్చినటువంటి దాన్ని అందరం కూడా స్వాగతించాం.
అవును,
అదేవిధంగా ఈ రోజున నాలుగు వేల రూపాయలు నిన్ననే ముప్పై ఒకటో తారీఖు పడినాయి అని వివేక్ గారు చెప్పింది కూడా నిజం. ముప్పై ఒకటో తారీఖు నాడే సెక్రటరీలందరికీ కూడా పంచాయతీ సెక్రటరీస్కి వచ్చినాయి, ఈరోజు పంచుతున్నారు. కానీ పంచే విధానంలో తేడా.
ఎట్లా?
గతంలో ఎలా పంచారు?
వీళ్ళు వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి డోరు కొట్టి అవ్వాతాతల గౌరవాన్ని కాపాడుతూ పంచారు. వీళ్ళు ఎలా పంచుతున్నారు? మంత్రులు, ఎమ్మెల్యేలు పబ్లిసిటీ ఏదో పబ్లిసిటీ చేసుకుంటున్నారు, అక్కడ పోయి ఇక్కడ పోయి పబ్లిసిటీ అని చెప్పి వివేక్ గారు చెప్పారు కదా.
అవును.
ఇప్పుడు వీళ్ళందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం కూడా అక్కడ వచ్చి చేరి వాళ్ళందరూ ఒక చోట ఉండి అక్కడికి వాళ్ళని పిలుచుకొని ఇస్తా ఉన్నారు. ఎవరి ఆత్మగౌరవాన్ని ఎవరు దెబ్బతీస్తున్నారనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఇకపోతే అబద్ధం చాలా అందంగా ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది. వివేక్ గారు ఫస్ట్ తారీఖు మా అమ్మ పెన్షన్ అందుకున్నదని చెప్పింది పచ్చి అబద్ధం. ఎందుకంటే పెన్షన్ అనేది పోయిన నెలలో పెన్షన్దారులు ఈ రాష్ట్రంలో ఎవరినైనా సరే విచారణ చేసుకోండి, మూడవ తేదీ పెన్షన్స్ ఇచ్చారు, మూడవ తేదీ పెన్షన్స్ ఇచ్చారు. ఫస్ట్ తారీఖు జీతాలు ఫస్ట్ తారీఖును కూడా రెండో రెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభమై మా గుంటూరు జిల్లాలో జరిగింది చెప్తున్నా. గుంటూరు జిల్లాలో మొట్టమొదటిగా రెండు గంటలకి ఒక మండలంలో పడినాయి, గుంటూరు రూరల్ మండలంలో పడినాయి. ఇక అక్కడి నుంచి రెండవ తేదీ సాయ నైట్ వరకు జీతాలు పడుతూ ఉన్నాయి. ఇక మూడవ తేదీ ఉదయం నుంచి పెన్షన్స్ స్టార్ట్ అయినాయి. మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకి పెన్షన్స్ స్టార్ట్ అయినాయి. మూడవ తేదీ నుంచి నాలుగో తేదీ సాయంత్రం వరకు పెన్షన్స్ పడ్డాయి.
ఓకే,
గతంలో ysrcp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు నాలుగో తారీఖు లోపు శాలరీస్ ప్రక్రియను పూర్తి చేశారు. ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఏడు నుంచి ఎనిమిదో తారీఖు లోపు ప్రక్రియ పూర్తయ్యేది. శాలరీస్ ఏమో ఒకటి రెండు తారీఖుల్లో ఇచ్చేవాళ్ళు, పెన్షన్స్ ఆరు ఏడు తారీఖుల్లో ఇచ్చేవాళ్ళు. ఇది వాస్తవం. అయితే ఒక పద్దెనిమిది నెలల పాటు, అరవై నెలల్లో పద్దెనిమిది నెలల పాటు మాత్రమే ఐదో తారీఖు లోపు శాలరీస్ రాని నెలలు, పద్దెనిమిది నెలలు మాత్రమే ఐదో తారీఖు లోపు శాలరీస్ రాని రానటువంటి నెలలు
ఇది గత ప్రభుత్వ హయాంలో.
గత ప్రభుత్వ హయాం.
ఓకే,
నేనేమంటున్నానంటే ఈ ఫినాన్షియల్ అంతా హ్యాపీగా ఉంటే, అంతా సజావుగా ఉంటే ఆర్థిక మంత్రి ఎందుకు స్వయంగా ప్రకటించాల్సి వచ్చింది? జీతాల కోసం కూడా ఇంకా కొన్ని సంవత్సరాల పాటు, ఫర్ మోర్ ఇయర్స్ అన్నాడు ఆయన. ఇంకా కొన్ని సంవత్సరాల పాటు అప్పులు చేయాల్సి వస్తుందని ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఈ అప్పులు చేయాల్సినటువంటి సాంప్రదాయము మొదలుపెట్టింది ఎవరు? రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్కి అధికారం ఇచ్చింది ఎవరికి? ఈ ఈ మూడు పార్టీల కూటమికే కదా ఆ రోజు ఇచ్చింది. కాకపోతే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఓట్లు చీలకూడదని ఆయన పోటీ చేయలేదు. ఆయన కూడా పోటీ చేస్తే కాస్త దెబ్బతింటామని చెప్పేసి ఆయన పోటీ చేయలేదు. పోటీ చేయకుండా మద్దతు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కాకుండా చేయటమే నా లక్ష్యం అని చెప్పేసి మీటింగ్లో చెప్పాడు. ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడు. అదే ప్రభుత్వం వచ్చింది. అదే ప్రభుత్వం అప్పుడు లేకుండా, అప్పుడు అప్పులు లేకుండా చేయలేని ప్రభుత్వం, అప్పుడు సంపద సృష్టించలేని ప్రభుత్వం, అప్పుడు వంద కోట్ల రూపాయలు మాత్రమే ఖజానాలో ఉంచినటువంటి ప్రభుత్వం నీతులు చెప్పడం ఏంటంటే, ఆర్థిక క్రమశిక్షణ గురించి నీతులు చెప్పడం ఏంటి? విచిత్రంగా ఉంది, హాస్యాస్పదంగా ఉంది. అదేవిధంగా పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు చేశారని చెప్పేసి వాళ్ళ పత్రికల్లో రాపిచ్చి గవర్నర్ చేతేమో తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల కోట్లు అంటే సుమారుగా పది లక్షల కోట్లు అని చెప్పేసి చెప్పించటం ఏంటండి? పద్నాలుగు లక్షలు అంటే నాలుగు లక్షల కోట్లు ఎటుపోయినాయండి? అదేవిధంగా పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారని మీరు చెప్పినటువంటి వాళ్ళు అప్పుడు మీకు సూపర్ సిక్స్ మీద మీకు భయం ఏం లేదా? సూపర్ సిక్స్ మనం ఇచ్చేసాం భయం వేస్తుందని శాసనసభ సాక్షిగా చెప్పారే. శాసనసభ సాక్షిగా చెప్పి సూపర్ సిక్స్ లో ఒక్కటంటే ఇది ఈ పెన్షన్స్ సూపర్ సిక్స్ లో లేవు బ్రహ్మనాయుడు గారు. పెన్షన్స్ అనేది సూపర్ సిక్స్ హామీ కానే కాదు. సూపర్ సిక్స్ లో పెన్షన్స్ లేవు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి వీళ్ళు సూపర్ సిక్స్ అనేక ఎగవేత తీర్మానాలు చేస్తున్నారు, శ్వేతపత్రాలని.
ఉన్నట్టున్నాయి సార్.
శ్వేతపత్రాలనే కన్నా వాటిని ఎగవేత పత్రాలు అనొచ్చు. ఏ విధంగా ఎగవేయవచ్చు? ఇరవై ఏళ్ల క్రితం chandrababu నాయుడు గారి మనస్తత్వం ఏంటో రోసయ్య గారు చాలా చక్కగా చెప్పారు. ఈ మధ్య బాగా వైరల్ అయింది. అధికారంలో రాకముందు chandrababu నాయుడు ఆకాశమే హద్దుగా వాగ్దానాలు చేస్తారు, అధికారం వచ్చిన తర్వాత ప్రజలు అర్థం చేసుకోవాలంటారని చెప్పేసి ఆయన ఏదైతే చెప్పాడో ఆ పద్ధతి నుంచి chandrababu నాయుడు గారు మారలేదు.
అవును
సూపర్ సిక్స్ హామీలు ఎవరు ఇప్పుడు డొక్కా
అవును అవును ఈ పెన్షన్ సూపర్ సిక్స్ ఏంటంటే యువతకి ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఒకటి, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు ఒకటి, ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం ఒకటి, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి స్త్రీకి నెలకి పదిహేను వందలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం.
అవును,
ఈ ఆరు సూపర్ సిక్స్ మీరు అన్నది కరెక్ట్.
ఆ సూపర్ సిక్స్ లో ఈ పెన్షన్స్ లేవు అని మీకు చెప్తున్నా.
అవును అవును కరెక్ట్.
సూపర్ సిక్స్ జోలికి పోవటంలా వీళ్ళు సూపర్ సిక్స్ జోలికి పోకుండా శ్వేతపత్రాలు విడుదల చేస్తా ఉన్నారు.
ఓకే.
సూపర్ సిక్స్ మీద శ్వేతపత్రం విడుదల చేసేటటువంటి ధైర్యం వీళ్ళకుందా? ఒకటి నా ప్రశ్న వివేక్ గారు. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారు మీరు వంద కోట్లే వదిలిపెట్టి వెళ్ళినా కానీ జూలై పన్నెండవ తేదీన ఆ వార్షిక బడ్జెట్ పెట్టేశారు. ఈ రోజున సూపర్ సిక్స్ హామీలకు మీరు కేటాయింపులు కేటాయించాల్సి వస్తుందనే కదా మీరు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తోటి కాలక్షేపం చేస్తా ఉంది. పూర్తి స్థాయి బడ్జెట్ మీరు పెట్టగలిగే దమ్ముందా? వాస్తవాలు చెప్పండి ప్రజలకి. పూర్తి స్థాయి బడ్జెట్ ఎందుకు పెట్టలేకపోయారు? జూలై పన్నెండున ఆర్థిక క్రమశిక్షణ లేనటువంటి పవన్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టగలిగితే బడ్జెట్ ని వంద కోట్లే మీరు మిగిలిచ్చిపోయినప్పటికీ కూడా ఆయన దిగిపోతూ మీకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మిగిలిచ్చి వెళ్ళాడు కదా. మరి మీరు కనీసం బడ్జెట్ ని కూడా ఎందుకు ప్రవేశపెట్టలేకపోతున్నారు? దానిని మరో మూడు నెలలు వాయిదాలు ఎందుకు వేశారు? నవంబర్ దాకా వాయిదాలు వేశారు. అంటే ఇంకా అవతల ఎన్నాళ్ళు అంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, మరో నాలుగు నెలలకి మీరు బడ్జెట్ ఇస్తారా? అంటే మీరు ఎగవేత కోసం కాదా, సూపర్ సిక్స్ లోని పథకాల ఎగవేత కోసం కాదా ఈ కార్యక్రమం?
సో ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెడితే ఈ సూపర్ సిక్స్ పథకాలకి ఎంత ఎలొకేట్ చేస్తున్నారు అనేది చెప్పాల్సి వచ్చింది కాబట్టి ప్రస్తుతానికి బడ్జెట్ ప్రవేశపెట్టట్లా, అంతేనా?
చెప్పాల్సి వస్తుంది కాబట్టి వాయిదా వేస్తున్నారు.
<laughs> ఓకే.
అది అది వాస్తవం. సూపర్ సిక్స్ మీద శ్వేతపత్రం విడుదల చేయగలరు అనేది నా ఒక ప్రశ్న. బడ్జెట్ ఎందుకు వాయిదా వేస్తున్నారు? బడ్జెట్ ని జూలై పన్నెండవ తేదీనే జగన్మోహన్ రెడ్డి గారు పెడితే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సంవత్సరంలో మీరు ఎందుకు పెట్టలేకపోతున్నారు? దానికి జగన్మోహన్ రెడ్డి గారు కారణం అనేటటువంటి ఎగవేత జగన్మోహన్ రెడ్డి గారి మీద నెపనెట్టడానికి చేసింది మీరు నిజమైతే మీరు రెట్టింపు చేశారు. నూట యాభై మూడుని మూడు వందల డెబ్బై రెండు కోట్లకు చేర్చారు. మీలాగా రెట్టింపు ఏం చేయలే ఆయన, అదొక గుర్తు పెట్టుకుంటే మంచిది.
రైట్, మళ్ళీ వస్తాను సార్.
నాలుగు నాలుగు లక్షల యాభై రెండు వేల కోట్లు మాత్రమే.
రైట్ రైట్ మనతోటి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు, బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి. రవికిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.